ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP ఇళ్ల పట్టాలపై చంద్రబాబు మరో శుభవార్త అయితే చెప్పారు. రేపటి నుండి అమలు. ఇక ఇళ్ల పట్టాలు వచ్చిన వరకు కూడా గుడ్ న్యూస్ అయితే ఉంది. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి వివరాలు తెలుస్తాయి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రీసెంట్గా జరిగిన కేబినెట్ సమావేశంలో కూడా ఇళ్ల పట్టాలకు సంబంధించి ఇంకా ఎక్కడైతే పూర్తి చేయలేదో వాటిలన్నింటినీ కూడా ఇల్లు త్వరలోనే పూర్తి చేసి మౌలిక సదుపాయాలన్నీ కల్పిస్తాము. అలాగే గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు కూడా ఇళ్ల స్థలాలు అయితే ఇస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఇక అలాగే మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక నగర పేదల సొంతింటి కల శ్రీకారం చుట్టిన టిడ్కో పట్టణ మౌలిక వసతుల కల్పన సంస్థ ఇళ్ల నిర్మాణం జోరైతే పెంచనుంది. విజయవాడ నగరం జక్కంపూడి పరిధిలోను జగ్గయ్యపేటలోను గృహాల నిర్మాణం మళ్లీ ప్రారంభించారు. మిగిలిన పట్టణాల్లోనూ త్వరలోనే పనులు చేపట్టనున్నారు. బ్యాంకు రుణాలు అనేవి త్వరగా రాకపోవడం, ఇప్పటికే మంజూరైన రుణాల వాయిదాలు చెల్లించాలని లబ్ధిదారులపై ఒత్తిడితో ఇతర మార్గాల కోసం ప్రభుత్వం ప్రతిపాదిస్తున్నట్లు తెలిసింది. మంత్రి నారాయణ అయితే ప్రత్యేక దృష్టి పెట్టారు. హడ్కో రుణం తీసుకునే ప్రతిపాదనలు తెర మీదకి వచ్చాయి. ఇప్పటికే ఇళ్లు పూర్తయిన పట్టణాల్లో రహదారులు, తాగునీరు, విద్యుత్తు సమకూర్చి అయితే అందివ్వనున్నారు. చాలా మందికి తెలుసు, టిడ్కో ఇళ్లకు సంబంధించి చూస్తే బ్యాంకు లోన్లు అయితే కనుక తీసేసుకున్నారు. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారి పేరు మీద బ్యాంకులు అయితే కనుక ప్రతి నెల వాయిదాలు కట్టమంటున్నాయి. ఒకవేళ కట్టకపోతే సిబిల్ స్కోర్ తగ్గించేస్తాము, అదేవిధంగా నెక్స్ట్ ఎటువంటి లోన్స్ రావని అయితే వాళ్ళు చెప్తున్నారు. మరోపక్క లోన్ మీరు కడుతున్నా, అంటే బయట అద్దెకి ఉంటూ ఈ టిడ్కో లోన్ కూడా కడుతున్నప్పటికీ కూడా ఇల్లు అయితే పూర్తి చేసి ఇప్పటిదాకా చాలా వరకు ఇవ్వలేదు. సో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వైసీపీ హయాంలో ఇచ్చారు. ఇప్పుడు ఇక ఆగిపోయిన అన్నింటినీ కూడా మళ్ళీ లోన్స్ తెచ్చి ఇప్పుడైతే కట్టబోతున్నారు. ఇక్కడ చూస్తే ఉమ్మడి కృష్ణా జిల్లాకు ఆఫర్టబుల్ హౌసింగ్ స్కీమ్ AHP కింద 91,138 ఇళ్లు మంజూరు అవగా 2016-17లో తెలుగుదేశం ప్రభుత్వం 49,489 ఇళ్లకు టెండర్లు పిలిచి పనులు అప్పగించింది. వీటిలో 27,000కు పైగా ఇళ్ల నిర్మాణం చేపట్టారు. ఒక్కో ఇంటికి కేంద్రం 1,50,000 సబ్సిడీ ఇస్తుంది. వీటిని తర్వాత నిర్మించకపోవడంతో 1,076 కోట్ల సబ్సిడీ పేదలు, మధ్యతరగతి వారు కోల్పోయినట్లయింది. ఇక వైకాపా పాలనలో మొత్తం నిర్వీర్యమైందంటున్నారు. వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడాది వరకు కట్టలేదు. రివర్స్ టెండర్లు పిలిచి కొన్ని అప్పగించారు. 19,376 గృహాలు కట్టాలని నిర్ణయించారు. జక్కంపూడి కాలనీలో 5 దశల్లో 55,000 ఇళ్లు కట్టాలనేది లక్ష్యం. వీటిలో ఇప్పుడు 6,576 మాత్రమే నిర్మిస్తున్నారు. ఇక గుడివాడలో చూస్తే 8,912 ఇళ్లు కట్టి పేదలకు కేటాయించినా ఉండే పరిస్థితి అయితే లేదు. వైకాపా ప్రభుత్వ హయాంలో పూర్తయిన ఇళ్లను సైతం ఇవ్వకుండా రేపు మాపు అని పార్టీ రంగులను అయితే వేసుకుంది. వైకాపా అనుకూలాలకు ప్రాధాన్యం ఇస్తూ లబ్ధిదారులు వాటాగా 50,000 చెల్లించినా వివిధ కారణాలతో జాబితాలను మార్చేశారంటున్నారు. ఇక రుణాలు చూసినట్లయితే 300 చదరపు అడుగులు, 365, అలాగే 430 చదరపు అడుగులు అయితే డబుల్ బెడ్రూమ్ వస్తుంది. ఈ చదరపు అడుగుల విస్తీర్ణం ఉన్న 3 రకాల ఫ్లాట్లు నిర్మిస్తున్నారు. మొదటి రకం లబ్ధిదారుల వాటాగా 1 రూపాయి కాగా 3 లక్షల రాయితీ వస్తుంది. రెండో రకానికి 25,000 పెట్టారు.
మూడో రకానికి 50,000 రూపాయలు లబ్ధిదారుల వాటా అయితే పెట్టడం జరిగింది. బ్యాంకు రుణం 3,15,000 రూపాయలు అయితే తీసుకోవడం జరుగుతుంది మొదటి రకానికి. అలాగే 3,65,000 రూపాయల వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే సమయంలో కేంద్రం నుంచి 1,50,000 PMAY పథకం కింద అయితే అందుతుంది. రాష్ట్రము అంతే మొత్తం ఇవ్వాల్సి ఉంది. అయితే జిల్లాలో బ్యాంకులు 678 కోట్లు రుణం ఇస్తేనే టిడ్కో బ్లాకులన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. ఇప్పటికే 370 కోట్లు బ్యాంకులు అయితే ఇవ్వడం జరిగింది. ఇవి నేరుగా టిడ్కోకి వెళ్ళగా ఆపై గుత్తేదారుల సంస్థలకైతే బిల్లులు చెల్లిస్తున్నారు. లబ్ధిదారులతో త్రైపాక్షిక ఒప్పందం చేసుకుంటే రుణం మంజూరైనట్లే అని చెప్తున్నారు. నాటి నుంచి ఇక 2 ఏళ్ల వరకు కూడా వాయిదాలు అయితే కట్టక్కర్లేదు. ఇక్కడ ఎక్కడెక్కడ ఇల్లు పూర్తవుతున్నాయని చూసుకున్నట్లయితే విజయవాడలో మంజూరైన 55,800 ఇల్లులు, నిర్మాణంలో 6,500 ఇల్లులు ఉన్నాయి. మొత్తం రుణం చూసినట్టయితే 18,91,000 పైగా ఉంది. ఇక గుడివాడలో 11,000 ఇల్లులు అయితే మంజూరయ్యాయి. 8,000 ఇల్లు నిర్మాణం అయితే చేస్తున్నారు, 8,000 పైగా. అలాగే మచిలీపట్నంలో 6,400 ఇల్లు మంజూరైనాయి, అక్కడ నిర్మాణంలో ఉన్నాయి 2,304 ఇల్లు. ఉయ్యూరులో 3,774 ఇల్లు మంజూరైతే 1,776 ఇల్లు నిర్మాణంలో ఉన్నాయి. నందిగామలో 2,496 ఇల్లు మంజూరైనాయి, కేవలం 96 ఇల్లు మాత్రమే నిర్మాణంలో అయితే ఉండటం జరిగింది. అలాగే నూజివీడులో 4,000కు పైగా మంజూరయ్యాయి, ఒక 1,700 దాకా ఇల్లు కట్టారు. జగ్గయ్యపేటలో 3,400 మంజూరైతే 1,600 దాకా ఇల్లు నిర్మాణంలో ఉన్నాయి. పెడనలో అయితే 768 ఇల్లు మంజూరైనా అసలు స్టార్ట్ అయినట్టుగా ఏం తెలియట్లేదు. అయితే వైకాపా ప్రభుత్వం వచ్చాక పునాదుల్లో ఉన్నవన్నింటినీ కూడా రద్దు చేశారు, మిగిలినవి కట్టలేదు. గుడివాడలో మాత్రం ఇప్పటికే పూర్తయిన వాటిని తమ ఘనతాన్ని జగన్ చెప్పుకున్నారని, సౌకర్యాలు కల్పించకుండా ఇచ్చేశారని చెప్తున్నారు. బందర్లో ఇల్లు పూర్తయినా వాటిని ఇవ్వలేదు, పెడనలో ఇటుకైనా పెట్టలేదు, రుణాలు పూర్తిగా ఇవ్వలేదు. కానీ వాయిదాలు చెల్లించాలని బ్యాంకులు ఒత్తిడి పెంచాయి. రుణం మంజూరైన నాటి నుంచి 2 ఏళ్లు మారటోరియం ఉంటుందని, అప్పటికి ఇల్లు కట్టుకోకుంటే మున్సిపల్ వారే చర్యలు తీసుకుని సొమ్ము చెల్లించాలని అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా మరో వివాదం తెరపైకి వచ్చిందంటున్నారు. వైకాపా జమానాలో విజయవాడ నగర పేదలకు రాజధానిలో ఇళ్ల పట్టాలు ఇవ్వడం వివాదంగా మారింది. టిడ్కో ఇళ్లు ఇవ్వకుండా వీటిని కేటాయించారు. ప్రస్తుతం వీరికి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇల్లు కట్టేందుకు 1500 నుంచి 200 ఎకరాలను అయితే అన్వేషిస్తోంది. త్వరలోనే హడ్కో రుణంతో ఇల్లు పూర్తి చేసి వసతులు కల్పించి లబ్ధిదారులకు ఇవ్వాలనేది అయితే లక్ష్యమంటున్నారు. విజయవాడ ఎల్ఎన్టీ సంస్థ ప్రభుత్వ హామీ కోసం ఎదురుచూస్తోంది. ఎన్సీసీ నిర్మాణం చేపట్టింది. కేఎంపీ సంస్థ బందర్లో నిర్మించింది. జగ్గయ్యపేటలోనూ కొనసాగుతున్నాయి. సో త్వరలోనే వీళ్ళందరికీ కూడా ఇల్లు అయితే కంప్లీట్ చేసేసి ఇచ్చేస్తామంటున్నారు హడ్కో రుణం ద్వారా అయితే కనుక. అలాగే స్థలాలు లేని వారికి ఎవరైనా ఇళ్ల పట్టాలకు అప్లై చేసుకుంటే గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇచ్చి ఇల్లు కట్టించేస్తామని చెప్తున్నారు. త్వరలోనే దానికి సంబంధించిన విధి విధానాలు కూడా రానున్నాయి. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.